కృష్ణాజిల్లాలో పేర్ని నానిపై కేసు నమోదైంది. పేర్ని నానితో పాటు మరో ఇరవై తొమ్మిది మందిపై చిలకలపూడి పిఎస్లో కేసు నమోదు చేశారు పోలీసులు. ఆర్పేట సీఐ యేసుబాబుపై దౌర్జన్యం చేశారంటూ కేసు నమోదైంది. మచిలీపట్నం టౌన్ పిఎస్లో జరిగిన ఘటనపై ఎస్పీ సీరియస్ అయ్యారు. సీఐ విధులకు ఆటంకం కలిగించారని కేసు నమోదు చేశారు పోలీసులు.
చూడక్కర్లా.
ఎవరన్నా తెలియదు, అక్కడి నుంచి మన నెల్లూరులో వచ్చిన మాట అక్కడి నుంచి మాట వచ్చి నవ్వుతూ ఉంటే ఎలా ఉంటుందండి?
అదే మీరా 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 మీరు ఆర్పే ఆర్పే మీరేమో ఆర్పే టౌన్ సిఐ ఎవరికి మీకు ఎటకారంగా ఉంది అసలు?
అంటే ఎటకారంగా ఉందండి, ఎటకారంగా ఉందంటే ఆగానండి.
వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది, పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
ఎవరికి ఎటకారంగా ఉందండి?
అన్నా నాన్న
జగన్ నువ్వు బయటికి వెళ్ళవయా?
Sir sir.
Latest కావాలి.
మనకి ధర్నా కేసు వచ్చిన దాంట్లో ఫార్టీ వన్ నోటీస్ కంప్లైంట్ చేయడం వల్ల మిమ్మల్ని ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టు పెడతాం. ఎస్ఐ గారు ఎస్ఐ గారు చెప్పింది మానండి ఒకసారి.
నేను కంప్లైంట్ చేయ చేయకపోవటం లేదండి. నేను వచ్చాను, తీసుకున్నాను, వచ్చాను.
మాకున్న సార్ మాకున్నది అది సో దయచేసి కోఆపరేట్ చేయండి.
ఆయన కూడా చెప్పాలి కదా, ఆయన చెప్తాను నేను వెళ్ళాను నేను చెప్తున్నాను.
తర్వాత తర్వాత చెప్తారు కానీ తర్వాత చెప్తారు కానీ దయచేసి కోఆపరేట్ చేయండి
అదే తర్వాత ఏంటి, అదే బాగా మీరు తర్వాత కట్ చేసేస్తారు కదా.
మీరు కంప్లైంట్ నేను కోఆపరేట్ చేయట్లేదని నేను అంటలేదండి.
ఎన్నిసార్లు వచ్చావు సుబ్బన్న స్టేషన్కి?
మీరు నాకు నోటీస్ ఇచ్చిన తర్వాత నేను ఫోర్ టైమ్స్ స్టేషన్కి వచ్చా.
దాని మీద నోటీస్ మీద ఎన్నిసార్లు వచ్చావు?
నా కంప్లైంట్ ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా. స్టేషన్ ఎవరు లేరండి, మొత్తం అందరం కలిసి ఫార్టీ వన్ నోటీస్ తీసుకున్న తర్వాత నేను మీరు ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా.
కంప్లైంట్ కాదు, నువ్వు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చిన రోజు
స్టేషన్ ఎవరు లేరండి. స్టేషన్లో మీరు రాగానే నేను ఫోన్ చేస్తానని అన్నారు. నేను వెళ్ళిపోయా. మరుసటి రోజు ఎస్ఐ గారికి ఫోన్ చేశా. నేను అందరు కలిపి తీసుకుంటారా సార్, అందరు కలిపి వద్దామంటే, సార్ ఒక పని చేయండి సార్, మీరు ఎవరైతే మీరు ఎవరెవరికైతే నోటీసులు ఇచ్చారో అందరు లిస్ట్ ఇవ్వండి, అందరం కలిపి ఒకే రోజు వస్తామని నేను చెప్పా.
సార్ ఆ బాబు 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 నేను చెప్పింది తర్వాత అయిపోయిందండి.
చెప్పిన మాట వాస్తవం ఇది. నాకు ఫోర్ టైమ్స్ వచ్చా నేను, రాలేదని మీరంటే ఎట్లా అంటారు?
ఇప్పుడు ఒకసారి ఆపండి.
సీసీ ఫుటేజీలు ఉంటాయి కదా.
ఏదైతే ఫార్టీ వన్ నోటీస్ అని కంప్లైంట్ చేయలేదని, ప్లస్ నిన్న ఎవరికి పోలీసు వారు సహకరించొద్దు, ఆధార్ కార్డులు కానీ ఫోటోలు కానీ ఇవ్వద్దని వాయిస్ కూడా వెరిఫై చేశారండి ఆయన. దాని మీద అతను అరెస్ట్ చేసి కోర్టుకు పెడుతున్నాం. దయచేసి మీరు ఏమైనా ఉంటే కోర్టు ద్వారా చూసుకోండి.
నేను ఏమన్నా అంటే అరెస్ట్ చేసినట్టు మాకు ఇచ్చేసేయండి, మేము బంధువుని వెళ్ళిపోయి వెళ్ళిపోతాం.
చేస్తా ఇచ్చేస్తాం. మిగతా వాళ్ళందరినీ అందరు స్టేషన్కి వెళ్ళి మూడు ముట్టడిలాగా రావడం బాగోదు, పంపించేయండి సార్.
ఎవరు ముట్ట సార్? మీరు అందరి మీద ఇంకో కేసు కడదాం ముట్టడంటే మేమేం చేయలేం.
పంపించేసేయండి సార్. ఇది మా మళ్ళీ మా డ్యూటీని ఆటంకం అవుతుంది.
కాదు కాదు మేము అంటే పొద్దున అతని కాదు మేనగోళ్ళ పెళ్ళి ఉంటే తీసుకొచ్చారు. ఎందుకు తీసుకో రమ్మంటే వచ్చాడు. నేను ఏంటి పొద్దు నుంచి ఇక్కడే ఉన్నాడు, ఇంట్లో ఆడవాళ్ళ ఫోన్లు ఏమంటే మా ఆయన్ని పిలిచారు,
కాదా, నువ్వు ఏడకపోతావయ్యా నీకు పెట్టుకుని కేసు నీదా నాదా?
మా ఆయన పిలిచి మా ఆయన్ని పిలిచారు మా ఆయన్ని పిలిచారు ఎందుకో పొద్దు నుంచి వదలట్లేదండి అంటే వచ్చాము.
వాళ్ళు చేస్తారు, నువ్వు ఎందుకు వెళ్ళు? చెప్పారు చెప్పారు కదా, చేస్తున్నారు కదా.
ఏంటంటే ఎందుకు నిర్బంధిస్తున్నారంటే మాట్లాడతాం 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 అంటున్నారు.
నువ్వు ఫోన్ మాట్లాడుకుని వెళ్ళిపోతున్నాడు ఎస్ఐ గారిని కామెంట్ చేసి నవ్వుకుంటున్నారు వాళ్ళు. ఎటకారంగా ఉన్న వాళ్ళకి
ఎవరికైనా మీ మీ బ్యాచ్
సార్ మీరు నవ్వారు కదా సార్,
కాదు.
ఎటకారంగా ఉంది,
మేమేమన్నా నడుచుకో
నువ్వు కాదు, ఎస్ఐ గారు ఏమన్నా మంది ఉన్నారు, ఏమండి విలేకరులు ఉన్నారు, నవ్వారా లేదా?
ఆయనకే ఎటకారంగా ఉంది, ఆయనకే ఆయన కాదు. విలే ఏమండి విలేకరులు ఉన్నారు,
నవ్వారా లేదా?
వినండి సార్,
ఎస్ఐ గారు విలేకరులు
విలేకరులు ఉన్నారు,
మేమేమన్నాం?
ఉన్నారు.
ఏమన్నారు? ఆయనే ఆయనే ఇంకా ఈయనే
మిమ్మల్ని అనేది ఎస్ఐ గారు నవ్వుకుంటూ
నడుచుకుంటూ వెళ్తారని
మీ
ఫోన్ మాట్లాడుకుని
చెప్పాము.
మీ మీ మీరు ఇంకా
వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోతున్నాడు
పారిపోయాడు.
మీరు మీరే ఇంకా నా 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 బ్యాచ్ మేట్ ఇంకా ఎస్ఐ ఉన్నాడు మీరేమన్నా మాట్లాడుతున్నారేమో కానీ మాకు తెలియదు అట్లాంటిది.
అంటే నువ్వు భయపడిపోయి వెళ్ళిపోతున్నాడు.
మేమేం మాకు ప్రభాకర్ రావు అంటే విపరీతమైన గౌరవం, మాకు చాలా గౌరవం ప్రభాకర్ రావు అంటే.
నువ్వు భయపడి వెళ్ళిపోతున్నావు ఆయన నవ్వుకుంటున్నారు వాళ్ళు.
ఆయన ఎందుకు ఎట్టగలం అంటాం బాబు? ఈ స్టేషన్ ఈ బందర్లో అతి తక్కువగా హెరాస్మెంట్, అధికార పార్టీకి హెరాస్మెంట్ లొంగిపోయి చేయకుండా ఉన్నాడు తక్కువ మందిలో నువ్వు ఒకడు అని కూడా చెప్పావు ఆయనకి. ఇంకేం కావాలి రాగానే చెప్పావు ఆయనకి. మాకు ఆయన మీద ఎటకారమే.
పేరు పెట్టి చూపించుకోండి మీరు సార్, బాగోదు సార్ మీకు.
మేతో చూపిస్తా, మేతో తమాషా అంటావా? నీకు బాగోదు, మేరు నీకు బాగుంటా?
బాగోదా?
తప్పదు.
మేర్ని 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 తమాషా అంటావా?
వీడియో వీడియో తీయండి.
ఏం మాట్లాడతావు? బందర్ మేరు కానీ తమాషా అంటావు?
నవ్వుతారండి, నవ్వుకుంటారు వాళ్ళు. పోలీసు అండి, ఎక్కడ ఉందండి.
నవ్వుతాడు నవ్వుతారు, నీకే ఎగుతాడా?
నవ్వుతలా సార్, నవ్వుతలా.
జనం అంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగుతాడా?
మహేష్ బయటకు వెళ్ళి ఏం చెప్పాడు?
భయం లేదా?
ఎవరు లేదండి,
నీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తున్నాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
ఎవరు వస్తారు స్టేషన్ రావట్లేదు, వస్తే ఎందుకంటారు?
ఎవరు రాలేదు? ఎవరు చెప్పారు?
ఏం రాలేదు ఆయన.
వచ్చాను, నేను వచ్చాను, నాకు సార్, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయండి, వచ్చాను.
పెట్టుకోండి పోనీ, పెట్టుకోండి నువ్వు పక్కెళ్ళు బాబు, నువ్వు పక్కెళ్ళు.
కనీసం యూనిఫామ్ వేసుకున్నా. అరే అబద్ధం ఆడుతున్నామని ఎందుకు లేకపోతే అబద్ధం ఆడతారు. సిసి ఫుటేజ్ తీయండి. ఎందుకు వచ్చాడు అందుకు వచ్చాడని మాట్లాడతారు.
సార్ నమస్తే సార్.
చెప్పేదంటే దమ్ముగా చెప్పండి. నడుచుకుంటే వెళ్ళిపోతున్నాడు అన్నాడు, పారిపోయాడు అన్నాడా?
నడుచుకుంటూ వెళ్తారని చెప్పాను కదా.
ఎవడన్నాడు పారిపోయాడు అని?
అలాగే ఉంటాయండి మాటలు.
ఏమన్నా మీరు ఉన్నారు కదా, పారిపోయాడు అన్నారా?
మీడియా ఉన్నారు, రికార్డ్ అయింది కదా, చెప్పండి.
నడుచు నడుచుకుంటూ వెళ్ళారు అన్నాడు.
మీకు వచ్చేసరికి రికార్డు అవుతుందండి, మీరు అనొచ్చు మమ్మల్ని.
మీరు ఏమన్నారు? నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడంటే
పారిపోతానన్నాను సార్, నడుచుకుంటూ వెళ్తారని చెప్పాము.
మీరు ఏదో చూపించవచ్చు, అన్నీ అవ్వచ్చు, బెదిరించవచ్చు.
ఎస్ఐ అదే మీరు చూపించరా?
మీరు ఎవరు పిలిచారండి బెదిరించి మిమ్మల్ని?
మీరు చెప్తే మేము చూపించమా? మీరు మీ ఇష్టం వచ్చేట్టు తమాషాలు అంటారా?
ఎవరండి మేయర్ అక్కడ? ఎవరు ఉన్నారు? మేము మాడింది నలుగురిలో వచ్చిన మాట, నలుగురిలో వచ్చిన మాట.
ఎవరు
ఎవరు మేయర్ అన్నారు? ఎవరు ఎవరు తెలుసండి? అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు, వాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళు
తెలవదులే, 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 ఏం పర్లేదు. తెలిసే రోజు వచ్చాడు.
అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు.
అవునండి, నేను అప్పుడు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపట్టానని రోజు వస్తుంది. కంగారు ఎందుకు,
సర్లేండి బాబు, మీరు ఏం చేస్తారు చేయండి.
కంగారు
మా అయితే ఊరేస్తారేమో అంతేనా? మిమ్మల్ని వేస్తారండి, మీరు వేస్తారా?
నువ్వెప్పుడు కాదు, మమ్మల్ని ఏమైనా ఊరేస్తా?
మీరు మీరు వచ్చిన తర్వాత నెక్స్ట్ కాదండి, మీరు బెదిరించేది అంతే కదా, ఫస్ట్ నుంచి బెదిరిస్తారు మీరు.
సుబ్బన్న సుబ్బన్న ఊరేస్తావా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? ఇప్పుడేమైనా ఊరేయగలవా?
ఎవడో చేయండి, ఎవడు
ఏ ఊరేయ్, నీ చేతనైతే ఊరేయ్.
అన్నా
సుబ్బన్న నువ్వేం చేయగలవు? ఏం ఊరేస్తావేంటి? ఏం చేయగలవు అంట?
ఉన్నాను.
ఊరే ఊరేయగలవా? వారం రోజులు సోమవారం దాకా జైల్లో పెడతావు. అంతకుమించి చేసేది ఏమన్నా? సబ్ జైల్లో పెట్టగలవు. అంతకుమించి చేయగలిగేది ఏమన్నా? ఊరేస్తారా? ఊరేసేస్తారట. ప్రతి ఊరేసి మీరు ఈ పాటికి మొత్తం బందర్లో వైసీపీ అందరూ ఊరేసేవాళ్ళు, రాష్ట్రంలో వాళ్ళందరినీ. ఈ ఊరేసే అధికారం ఉంటే అంటే పోలీ కోర్టులు ఏమనమంటే కనుక.
సంబరాల రాంబాబు లాడ్జ్లో దొరికాడని ఒక పోస్ట్ పెడితే మూడేళ్ల క్రితం తీసుకొచ్చి పెట్టాము. పెడితే పది రోజులు రిమాండ్లో ఉన్నాడు. తెలీదా పోలీస్ అంటే ఎట్టా ఉండతో? అదే ఒక సోషల్ మీడియాలో మూడు సంవత్సరాల క్రితం సంబరాల రాంబాబు లాడ్జ్లో దొరికాడు పోలీసులకి అని చెప్పని మూడేళ్ల క్రితం ఒక పోస్ట్ పెడితే ఆ పోస్టును ఆధారం చేసుకుని కేసు పెట్టి పది రోజులు రిమాండ్లో పెట్టాం. పోలీసు ఎట్లా ఉంటుందో తెలియదా మీకు? అదొకటే కాదు, సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పింది కోర్టులు, అది అది కూడా తెలుసుకోమని చెప్పాం. సిబిఐ ఎంక్వైరీ చేయమంది పోలీసుల్ని, సిబిఐ పోలీసుల మీద, అది కూడా తెలుసుకోండి. ఎంతోమందిని వదిలేయమని చెప్పి చెప్పింది, అది కూడా తెలుసుకోండి. మీకు అంత ధైర్యం ఉన్న జడ్జి ఉంటే వదిలించుకోండి, తెచ్చుకోండి, బెయిల్ తెచ్చుకోండి. తెచ్చుకుంటాం ఖచ్చితంగా. అంత ధైర్యం ఉన్న జడ్జిలే ఉంటారని మేము కూడా అనుకుంటాం, తెచ్చుకుంటాం. తెచ్చుకోక ఏం చేస్తాం? ఆ జడ్జిలనే వెళ్ళి కాళ్ళ అక్కడే మా ప్లేటర్లు పెట్టుకుంటాం, వాస్తవాలు చెప్తాం. సీసీ ఫుటేజ్లు తీయండి, ఏం చేయాలో చూడండి, జరిగి ఏం జరిగిందో చూడండి. సెప్టెంబర్ ఇరవై ఇరవై ఒకటిన నోటీస్ ఇచ్చిన కాడి నుంచి ఇవాళ దాకా ఎన్నిసార్లు వచ్చి ఉంటాడు? నాలుగు సార్లు ఐదు సార్లు స్టేషన్కి వచ్చి వెళ్ళాడు. కాల్ డేటాలు తీసుకోండి కావాలంటే, సబ్ ఇన్స్పెక్టర్లు, స్టేషన్లో రైటర్లు, కానిస్టేబుల్స్, మా టౌన్ ప్రెసిడెంట్ వెళ్ళి చూసుకోండి. ఇవన్నీ కోర్టుకు చెప్పుకుంటాం. కాబట్టి ఈ మచిలీపట్నంలో కొల్లు రవీంద్ర మజా కోసం, కొల్లు రవీంద్రని ఖుషీగా ఉంచడం కోసం ఇక్కడ అధికారులు పనిచేయటం, కానిస్టేబుల్స్ అయితే నలిగిపోతున్నారు, తిట్టుకుంటున్నారు వెనక్కి తిరిగి, చిచి అమ్మాయి ఎందుకురా బాబు ఇక్కడ వీళ్ళ దగ్గర పనిచేస్తున్నాం, గతి లేదు మనకి ఈ ఉద్యోగం తప్పితే అని. వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు కానిస్టేబుల్స్. కొన్ని కానిస్టేబుల్స్ ఏమన్నా వాళ్ళు ఏమన్నా టెన్త్ క్లాసు లేకపోతే ఏడో క్లాస్ కాదు కదా, ఒకళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకుని వచ్చారు అందరూ. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చేసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు కానిస్టేబుల్స్. ఏం చేస్తాం, దురదృష్టం, అవకాశం రాక కానిస్టేబుల్స్కి ఉండిపోయారు. కానీ అంతరాత్మ చెబుద్ది కదా, అందరూ బాధపడుతున్నారు, ఏం చేస్తాం ఇంత దుర్మార్గం నడుస్తుందని చెప్పాను. ఖచ్చితంగా ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. న్యాయస్థానంలో వీళ్ళ మీద పోరాటం చేస్తాం. ఈ తప్పుడు కేసుల మీద, తప్పుడు అరెస్టుల మీద న్యాయస్థానంలో న్యాయం దొరుకుతుందని సంపూర్ణంగా విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం. మేము వస్తామయ్యా, ఇప్పటికీ చెప్తున్నాం, వస్తామయ్యా అంటే కొంతవరకు నోటీసు ఈ ఈ ఆధార్ కార్డులో అసలు ముద్దాయి లిస్ట్ ఎంతో ఇమ్మంటే ఇవ్వట్లేదు. చూడండి ఎంత విచిత్రం, ముద్దాయి లిస్ట్ ఎంతో. ఇవాళ ఇంత తప్పుడుతనంగా అరెస్ట్ చేసిన ఇతన్ని ఇతను అరెస్ట్ చేస్తున్నారు కదా. ఒక ఆర్ఎంపీ డాక్టర్ని ఇంటికి వెళ్ళి పోలీసుల సమక్షంలో ఒక సబ్ ఇన్స్పెక్టరు, ముగ్గురు కానిస్టేబుల్స్ ఉండగా ఇల్లంతా ధ్వంసం చేసి అతన్ని చావబాది హత్యాయత్నం చేసి కాళ్ళు చేతులు ఇరగ్గొట్టి మోకాళ్ళ మీద నుంచోబెట్టి వీడియోలు రికార్డ్ చేస్తే ఇంతవరకు వాళ్ళ మీద నోటీస్ ఇవ్వాల, పో పోలీస్ స్టేషన్కి కనీసం పిలవను కూడా పిలవాల. అరెస్టు సంగతి దేవుడెరుగు, పోలీస్ స్టేషన్కి పిలవల.
ఎవరయ్యారంటే పాత కేసుల్లో ముద్దాయిలు, ఎంతోమంది దళితులను కొట్టిన కేసుల్లో ముద్దాయిలు అరెస్ట్ అయ్యి బెయిల్ మీద బయట తిరుగుతున్నటువంటి ముద్దాయిలు. మరి ఇటువంటి రౌడీల్ని విచ్చలవిడిగా బతిమాలుతున్నాడు ఒక చోట వీడియోలో బతిమాలుతున్నాడు, సార్ మీ ప్రభుత్వం సార్ అని. ఆడేం రౌడీ షీటరు. పలు కేసుల్లో, రౌడీజం కేసుల్లో, దాడుల కేసుల్లో, హత్యాయత్నాల కేసుల్లో ముద్దాయిలుగా ఉన్న వాళ్ళని వీళ్ళు బతిమాలుతున్నారు. తప్పు అండి, మీ ప్రభుత్వం అండి, మీ ప్రభుత్వం అండి, మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందండి. చూడండి, ఇంతవరకు నోటీస్ ఇవ్వలేదు, పిలవలేదు, అరెస్ట్ చేయలేదు. ఇది పోలీస్ వ్యవస్థ బందర్లో ఎన్ని కాళ్ళ మీద నడుస్తుందో ప్రజల్ని నిర్ణయించమని, ఆలోచించుకోమని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు ఈ నాలుగు వందల మందిలో సుబ్బన్న కుక్కలకే నోటీస్ తిరస్కరించారు సార్, మిగతా వాళ్ళందరూ కూడా తిరస్కరించారు.
అసలు ఎవరిది అందరూ నోటీస్ తీసుకున్నారు, అందరూ స్టేషన్కి వచ్చి ఆధార్లు ఎప్పుడు
మరి ఈయన్నే అరెస్ట్ చేస్తాక ఏంటి? ఈయన్నే అరెస్ట్ చేస్తే గల కారణం ఏంటి? నోటీస్ తీసుకోలేదని వంకతో ఈయన్నే అరెస్ట్ చేస్తే గల కారణం.
ఏమండి, ఏదోటి మా గ్రూపులన్నీ హ్యాక్ చేశారు పోలీసులు, మా గ్రూపులన్నీ హ్యాక్ చేశారు. వాళ్లే మా మెసేజ్లు చదివేస్తున్నారు, వాళ్లే నువ్వు మెసేజ్ ఇది పెట్టావు కానీ అడుగుతున్నారు. ఎవడు వీడియోలోంచి ఏం పోస్ట్ చేశారో తెలియదు, ఇటు రకరకాలుగా చెప్తున్నారు. సుబ్బన్న ఏదో మీరు పోలీసులు బెదిరిస్తున్నారు, అందరం ఒకరోజే వెళ్దామని చెప్పి పెట్టాడంట. మీరు గబాలన పోలీసులు వస్తే దడ దడబాకండి, వాళ్ళు ఇమ్మనంగానే ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టబాకండి, అందరం కలిసి నోటీస్ తీసుకున్నాక ఒకరోజు స్టేషన్కి వెళ్దామని చెప్పాడంట. దానికి నేరం అంట. సరే నేరం ఏం నేరం? సా ఇళ్ల మీదకి వెళ్ళి సావ కొడితే హత్యాయత్నం చేస్తే ఇంతవరకు పిలిచింది లేదు, పిలిచిన పాపాన పోలా. ఒక దళితుడిని షాప్ అంతా ధ్వంసం చేస్తే ఇంతవరకు ఆ ముద్దాయిల్ని పిలవలేదు, కనీసం నోటీస్ ఇవ్వలా పోలీసుల సమక్షంలో జరిగితే. సరే చేయని, ఎంతకాలం చేస్తారు చేయని. ఆయన అంటున్నాడు, ఏం చేస్తాడు ఆ జగన్ సీఎం అయితే ఏం చేస్తాడు, ఊరేస్తావేంటి, మాకు తెలుసులే అన్నీ అని మాట్లాడుతున్నాడు ఆఫీసర్ గారు.